అల్లు అర్జున్ అలవైకుంఠపురంలో చిత్రంతో ఇండస్ట్రీ హిట్ని అందుకున్నాడు. ఈ చిత్రం బాలీవుడ్లో డబ్బింగ్ వర్షన్ బాక్సాఫీస్ కలెక్షన్లు కొల్లగొట్టడానికి రెడీ అవుతోంది. పుష్ప మూవీతో పాన్ ఇండియా స్టార్గా విజయకేతనాన్ని ఎగరేశాడు. పుష్పరాజ్గా తన యాక్టింగ్కి మంచి ప్రశంసలు అందుకున్నాడు బన్నీ. ఇక నుంచి పాన్ ఇండియా మూవీస్నే ప్లాన్ చేస్తూ తన కెరీర్ని పీక్కి తీసుకెళ్లాడు. అంతేకాదు, టాలీవుడ్లో క్యారవాన్ కల్చర్కి శ్రీకారం చుట్టిన స్టార్ హీరో అల్లు అర్జున్ అత్యంత ఖరీదైన క్యారవాన్ పై ఏఏ అనే ఆంగ్ల అక్షరాలను తన సిగ్నేచర్ స్టైల్లో ఎంబోజింగ్ చేయించాడు. అది ఒక ప్రత్యేకతగా నిలిచింది. ఇప్పుడు సినిమా నటనతో పాటు ఏఏని ఒక బ్రాండ్గా ప్రమోట్ చేసే పనిలో బిజీగా ఉన్నాడు బన్నీ. ఒకప్పటి హీరోలు తమ ఆదాయాన్ని సినిమాలపైనే ఇన్వెస్ట్ చేసేవారు. ఈ తరం హీరోలు సినిమాలతో పాటు వేరే వ్యాపారాలలో కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇప్పటికే విజయ్ దేవరకొండ రౌడీ బ్రాండ్ నేమ్తో వస్త్ర ప్రపంచంలో సంచలనం సృష్టించాడు. స్టార్ హీరోయిన్ సమంత సాకే బ్రాండ్ నేమ్తో వస్త్ర ప్రపంచంలో విజయాన్ని అందుకుంది. తాజాగా అల్లు అర్జున్ తన పేరున ఏఏ బ్రాండ్తో రెడీమేడ్ డ్రెస్సెస్ వ్యాపారంలోకి ప్రవేశించబోతున్నాడు. స్టైల్కి మారుపేరైన బన్నీ ఆ స్టైల్తో పాటు ధరలు కూడా సరసంగా ఉండేలా ప్లాన్ చేస్తున్నాడట. పాన్ ఇండియా రేంజ్లో ఈ బిజినెస్ ని ప్రారంభించనున్నారనే టాక్. ఈ విషయాన్ని ధృవీకరిస్తూ ఒక ప్రకటన త్వరలో రానుందని తెలుస్తోంది.